శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. గురువుగారి phone number six three zero two four zero zero eight one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఇది నీ దగ్గర ఉండడం వల్లే ఇన్ని కష్టాలు, ఇది నాకు ఇచ్చావంటే నీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి ఊహించిన శుభవార్త వింటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఎంతో కాలంగా నన్ను ప్రశ్నిస్తూ కూడా ఉన్నావు. బాబా ఇకనైనా నా కోరిక తీర్చవా? అలాగే నాకు ఎప్పుడు కూడా ఇన్ని కష్టాలే ఉంటాయా? ఎప్పుడూ నా జీవితం ఇంతేనా అంటూ నన్ను అడిగేదానివి కదమ్మా, నన్ను నిలదీసేదానివి కూడా, కన్నీళ్ళతో నన్ను బ్రతిమలాడుకునేదానివి కూడా. ఇప్పటికైనా నా పరిస్థితి బాగుంటే చాలు తండ్రి అని నా దగ్గర మొరపెట్టుకునేదానివి కూడా. కానీ నీ ఆశ తీరే రోజైతే వచ్చిందమ్మా, అది ఇప్పుడు వచ్చింది. అందుకు నీ సాయి నీకోసమే ఈ సందేశాన్ని తీసుకువచ్చాడు. నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా, నా మాటల్ని తోసిపుచ్చకుండా జాగ్రత్తగా విను. నేను నిన్ను ఒకటైతే అడగబోతున్నాను బిడ్డ, అది నువ్వు ఇవ్వగలవో లేదో నువ్వే నిర్ణయించుకోవాలి. ఎందుకంటే నీ మీదనే నీ జీవితం అంటే నువ్వు ఇవ్వబోయే దాని మీదనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. నీకు వచ్చే అదృష్టం కూడా నువ్వు నాకు ఇచ్చే దానిపైనే ఆధారపడి ఉంటుంది. నీకు వచ్చే అదృష్టం కూడా నువ్వు నాకు ఇచ్చే దానిపైనే ఆధారపడి ఉంటుంది బిడ్డ. ఎందుకంటే నువ్వు ఇచ్చే దానిపైన నీ తలరాతను తిరగరాయబోతున్నాను. కాబట్టి నేను చెప్పే ప్రతి మాట కూడా విను. నువ్వు నేను అడిగింది ఇవ్వగలవా లేదని ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నువ్వు ఇన్ని రోజులుగా పడినటువంటి కష్టాల నుంచి నేను నిన్ను విముక్తి కలిగించేలా నేను ఏర్పాటు చేయబోతున్నాను. కానీ నువ్వు ఒక పని చేయాలి. అదేమిటో చెప్తాను. అందరికన్నా ముందు నువ్వు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి బిడ్డా.
ఎప్పుడు కూడా చెడు ఆలోచనలు మనసులోకి రానివ్వద్దు. ఇతరులకు హాని కలిగించే పనులు నువ్వు అస్సలు చేయవద్దమ్మా. నీ కష్టకాలంలో ఎటువంటి మంచితనంగా అయినా సరే నీ మనసు ఎంత ప్రశాంతంగా, ఎంతో మంచి ఆలోచనతో కలిగి ఉన్నావు. అదేవిధంగా నీకు వచ్చే కష్టాలన్నీ తొలగిపోయిన తర్వాత అలాగే ఉండాలి. నేను కష్టాల్లో వచ్చినప్పుడు మంచిగా ఉంటాను, నా కష్టాలన్నీ తీరిపోయి ఇక నన్ను ఆపేది ఎవరు, నన్ను అడ్డుకునేది ఎవరని తల విసిరావంటే మళ్ళీ నువ్వు నీ జీవితంలో దెబ్బతినాల్సి ఉంటుంది బిడ్డ. నీ కష్టంలో నువ్వు ఎంతైతే అనుకువగా నడుచుకున్నావో నీ కష్టాలన్నీ తీరిపోయాక కూడా నీ జీవితంలో ఆనందం వచ్చాక విజయం వచ్చేంత వరకు కూడా ఓపిగ్గా ఒద్దిగ్గా నీలో నింపుకుంటేనే ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషిలాగా ఎప్పుడు కూడా గుర్తింపబడతావు. లేదంటే మళ్ళీ నీ పతనానికి అదే పునాది అవుతుందమ్మా. మనిషికి ఎప్పుడు కూడా తలపొగరనేది, అహంకారం అనేది ఉండకూడదు. అలాగే ఎప్పుడు కూడా గర్వం నీ దరిదాపుల్లో కూడా రానివ్వకుండా చూసుకోవాలి తల్లి. ధనం చేతిలో ఉంది కదని ఎప్పుడు కూడా అధికంగా ఖర్చు పెట్టవద్దు. అత్తమామల్ని, పిల్లల్ని, బిడ్డల్ని నిర్లక్ష్యంతో చూడకూడదు. లేని వారిని చూసి హేళనగా చులకనగా మాట్లాడవద్దు బిడ్డ. ఎందుకంటే అది చాలా తప్పు. ఎవరి పరిస్థితి ఎలా మారుతుందో చెప్పలేం కాబట్టి లేని వారిని ఎప్పుడు కూడా చులకనగా చూడకు. వారికి మర్యాద ఇవ్వడం నేర్చుకో. నీ మనసుకు సహాయపడాలని ఎవరికైతే అనిపిస్తే వారికి సహాయం చేయు, లేదంటే మౌనంగా ఉండిపో. అంతేకాని పల్లెత్తి ఒక్క మాట కూడా అనద్దమ్మా. మౌనంగా ఉండిపో. నీకు ఇష్టం లేనప్పుడు మౌనంగా ఉండిపోవడమే మంచిది. నీ పిల్లలకి వి అంటే విలాసాలకు అలవాటు చేయవద్దు. నలుగురితో ఎలా ఉండాలి, తోటి వాళ్ళతో ఎలా కలిసిమెలిసి జీవించాలనేది ఎప్పుడు కూడా నేర్పించు. అంటే పెద్దవారితో ఎలా అయితే మంచి మర్యాదగా ఉండాలో, భగవంతుడితో ఎలా ఉండాలనేది అన్ని విషయాలు కూడా నేర్పించు బిడ్డ. ఇవన్నీ చేస్తేనే నిన్ను కష్టకాలం నుంచి బయటకు తీసుకువస్తావా బాబా అంటే, ఈ సమస్య నుంచి దూరం చేస్తావా బాబా అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే నేను ఒకటి అడుగుతాను, అది నీ దగ్గర ఉన్నందువల్లే నీకు ఇన్ని కష్టాలమ్మా. దానివల్ల నువ్వు ఇన్ని బాధలు అనుభవిస్తున్నావు. దానివల్లే నువ్వు ఏం చేసినా కూడా కలిసి రావడం లేదు. దానివల్లే నువ్వు చాలా చాలా నష్టపోతున్నావమ్మా. దానివల్లే నువ్వు నీ జీవితంలో పైకి రాకుండా, ఎదగనివ్వకుండా ఎక్కడో ఒక చోట ఆగిపోతూ ఉన్నావు బిడ్డ. ఈరోజు దానిని నువ్వు నాకు ఇచ్చేస్తే నేను స్వీకరించి నిన్ను విముక్తురాలను చేస్తాను. నువ్వు నాకు ఇచ్చే కానుకంటే ఏంటి బాబా అని, నా దగ్గర ఏముంది బాబా, నేను ఏమివ్వగలను, మీకు ఇచ్చేంత దాననా నేను? మీకు ఏదైనా ఇస్తే చేతులు జోడించి తీసుకోవడమే కానీ నీకు ఇచ్చేంత పెద్దదాననా బాబా అని అంటున్నావు కదా బిడ్డ.
ఉంది తల్లి. కాబట్టి అడుగుతున్నాను, నువ్వు ఎన్ని రోజులు ఇబ్బంది పెడుతున్న నీ పాపకర్మలన్నీ కూడా నాకు ఇచ్చేసేయి. అవి నా యొక్క ఖాతాలో వేసుకుని నీకు పుణ్యకర్మలను ఇస్తాను. నీ ఒక్కదానికి ఇదేమి చేస్తున్నానని అనుకోవద్దమ్మా. ఎన్నో సంవత్సరాలుగా ఈ పని చెయ్యాలి ఉంది. ఎవరికి ఏది అవసరమో వారికి అది ఇస్తూ వారి దగ్గర ఉన్నదే నేను తీసుకుంటున్నాను బిడ్డ. అది పాపమైనా పుణ్యమైనా నువ్వు గుర్తుంచుకోవాలి. నీ పాపకర్మలన్నీ తీసుకుని పుణ్య ఫలితాన్ని నీకు అందిస్తానమ్మా. ఇప్పటికిది గుర్తుపెట్టుకో. ఇప్పటికీ నీ పాపకర్మ అంటే నీ పుణ్యకర్మలు చేయడానికి ప్రయత్నించు బిడ్డ. వారి యొక్క భాగ్యాన్ని బట్టి వారి యొక్క తలరాతను మారుతూ ఉంటుంది కదా. నువ్వు నా ఎదురుగా నిలబడి ఈ విధంగా ప్రార్థించు. బాబా, ఈరోజు నేను ఇలాంటి హీనమైన స్థితిలో ఉన్నాను, దయనీయమైన స్థితిలో అనుభవించాను. ఇక నుంచి నా పాపకర్మలన్నీ కూడా నీకు అనుభవిస్తున్నా, పాపకర్మలన్నీ కూడా నీకు అప్పగిస్తున్నాను తండ్రి. నీ పాదాల చెంత ఉంచేస్తున్నాను, నన్ను కరుణించు బాబా అని నాకు నీ పాపకర్మలన్నీ కూడా సమర్పించు బిడ్డ. ఆపై నీ జీవితంలో ఉన్నటువంటి మంచి రోజులు నువ్వే గమనిస్తావు. ఇక నీకంతా అర్థమవుతుంది కదమ్మా. నేను చెప్పినవన్నీ పాటించు. ఇలా చేస్తే నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డా. అవన్నీ నేను తీసుకుంటాను. ప్రతి విషయంలో నీకు తోడుగా ఉంటాను. నేను నిన్ను రక్షిస్తూనే ఉంటాను. నా ఆశీస్సులో నీకు లేవని అనుకోవద్దు బిడ్డా. గుర్తుపెట్టుకో, అప్పుడే నీకు బాగా అర్థమవుతుంది. నీవున్న కష్టాలన్నింటినీ కూడా ఈరోజు ఈ విధంగా ధైర్యంగా ఉన్నావు అంటే నీ వెనకాల నేను ఉన్నానని నువ్వే తెలుసుకోవాలి బిడ్డా. కష్టకాలంలో నీకు చాలా మంచి మార్పు తీసుకువస్తుంది. ఏది మంచిదో ఏది చెడో ఎవరు ఏంటని తెలుసుకున్నావు కదా. కష్టకాలం నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుందో తెలియచేస్తుంది. దాన్ని బట్టి నీ జీవితంలో సరైన మార్గాన్ని చూపిస్తుంది బిడ్డ. ఇన్నాళ్ళుగా నువ్వు పడినటువంటి ప్రతి ఒక్క సమస్య కష్టం నుంచి తొలగించి నువ్వు కోరిన విధంగా నీ సమస్యకు పరిష్కారాన్ని నీ ముందే ఉంచబోతున్నానని, నీ ఇంటి ముందే నిలబెట్టబోతున్నాను తల్లి. నీ గుమ్మం ముందే నిలబెట్టబోతున్నాను. నీ అదృష్టం తలుపు తట్టేటటువంటిగా చేస్తాను తల్లి. కాబట్టి నీ బాబాపై నమ్మకంతో, శ్రద్ధ సబూరుతో, ఓర్పుతో ఉండు బిడ్డ. అలా ఉంటే నీ జీవితానికి ఇక తిరిగే ఉండదమ్మని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.